175 ఇల్లు అంటే 60 నుంచి 200 గజాల దాకా ఉంటాయి.
ఇక్కడ న్యూ తులసిరామ్ నగర్ 175 ఇల్లు.
ఎట్లుంటాయి అంటే బాగా బలిసిన వాళ్ళు ఎవరు లేరు కదా, అంత
లక్షలు ఎవ్వరు లేరు ఇక్కడ, అంత స్లమ్మే, ఎవ్వరు లేరు, లేరు లేరు లేరు.
పెద్ద పెద్ద వాళ్ళు అయితే ఎవరు లేరు కదా. రేవంత్ రెడ్డి అన్నగాని లెక్క అయితే ఎవరు లేడు కదా.
లేకనే రేవంత్ రెడ్డి అనేలా హైటెక్ సిటీలో కట్టుకుంటుంటే పంజాబ్లో కట్టుకుంటున్నాడు, లేకనే మేము ఇక్కడ కట్టుకున్నాం ఇల్లు.
అన్నగానికేమో మంచిగా కాపాడుతుండు, మీకేమో గుల్లగొడుతుంటాడు.
మా మంచిగా కాపాడుతుండు, ఆయన నోటీస్ ఇస్తున్నాడు, ఉన్నామమ్మా మంచిగా ఉండండి అని ఇస్తుండు. మాకేమో బుల్డోజర్ పెట్టి నొక్కేస్తా ఉంటున్నాడు. మాకు న్యాయమా? అన్నకో న్యాయం, మాకో న్యాయమా?
తులసిరామ్ నగర్ వాళ్ళు ఎవరెవరున్నారు ఇలా?
మాదే లంక సార్.
అచ్చా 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 అచ్చా.
మేము
ఇప్పుడు దిగిండు అన్నట్టు రేవంత్ రెడ్డి రూపంలో
రేవంత్ రెడ్డి చేసిన 6 హామీలు, 6 హామీలు చేస్తలేడు. ఆ బస్సులో ఓటుతాడు, బస్సు ఫ్రీ అని అన్ని.
పెడితే ఆ శాతం వేరు. కానీ ఒక పని మీ వాళ్ళు వేరే వాళ్ళతో నువ్వు ఆగు సుమత, మాగా నువ్వు మాట్లాడిన వాళ్ళు ఆగురు జరా, వేరే అక్కలతో మాట్లాడు.
మా ఇంట్లో మాకు ఉండడం కావాలంటే మా ఇంట్లో మాకు కావాలి. ఉండు.
అరే లేడీస్తో మాట్లాడిరి పోయి. అరే అమ్మ నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగమ్మా,
అయ్యా రేవంత్ రెడ్డి, నీకు నమస్తే పెడుతున్నాము.
దగ్గర పెట్టుకో మైక్.
మా ఇండ్ల జోలికి రావాకండి. మేము పేదోళ్ళము, మేము కాయకష్టం చేసుకుని బతికిన వాళ్ళము. నాకు ఇప్పుడు 60 సంవత్సరాలు. నా చెల్లె పిల్లలు ఇద్దరు, నేను నా కొడుకులు ముగ్గురు. మేము ఎక్కడ పోయి బతకాలా నువ్వే ఆధారం చెప్పండి. మేము ఇళ్ళలో పని చేసుకొని ఏళ్ళ నుంచి బతుకుతున్నాము. మాకు కాచి కూడా బిట్టి కూడా తెలియదు. అప్పటి నుంచి వచ్చి పని చేసుకొని బతుకుతున్నాము. 30 సంవత్సరాల నుంచి లంకలో ఉంటాం మేము. ఎన్నేళ్ల నుంచి ఉండము? 30 సంవత్సరాల నుంచి ఉండము. ఇంతమంది తీసుకుపోయి నువ్వు అడవిలో పడేస్తా అంటే నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, 15 పిల్లలు ఉన్నారు. ఎక్కడ పోయి బతకాలా? మేము ఎక్కడ చేయాలా చదవండి. మీ అమ్మ నిన్ను చదివించింది, కలెక్టర్ చేసింది, మినిస్టర్ చేసింది. మా పిల్లలు బర్రెలు కాసకు పెట్టాలా? మేము ఏం చేయాలో చెప్పు రేవంత్ రెడ్డి, చెప్పు. మాకు చెప్పాలా, న్యాయం చెప్పాలా? నువ్వు మనిషివైతే మా పేదవాళ్ళ కడుపులు కొట్టద్దు, మమ్మల్ని చూడాలా, మా కన్నీటి బాధ తెలవాలా నీకు? మేము ఎంత బాధపడుతున్నామో నీకు తెలియదా? మేము ఎంత రాత్రులు పగల నిద్ర లే తిండి లేక ఓటాన్ని మన్నిస్తున్నాము. ఎంత బాధలు పడుతున్నామంటే మా దగ్గర 10 పైసలు లేదు, బయట పోయి బతకనీక కూడా.
అక్క నీ పేరేందక్క?
మా ఇల్లు తీసివేస్తే మేము ఎట్లా బతకాల?
ఏం పేరు అక్క? ఏం పేరు అక్క?
నా పేరు రత్నమ్మ.
రత్నమ్మ. ఇంటికి మార్కింగ్ ఇచ్చిర్రా?
లేదు, సర్వే చేసిపోయిండ్రు,
కూలగొడతారని చెప్పారు, సర్వే చేసిపోయింది. మీ అనుమానం ఏంటంటే కూలగొడతారేమో అని.
కూలవాడతారని. నేను ఎక్కడ?
ఎంతమంది పిల్లలు రత్నక్క? ఎంతమంది పిల్లలు?
నాకు ముగ్గురు కొడుకులు, మా చెల్లె కొడుకులు ఇద్దరు, 5 మంది ఇక్కడే లంకలోనే ఉంటారు.
అందరు నువ్వే చదివినవా?
అందరూ లంకలోనే ఉంటాము, అందరూ ఇక్కడే ఉంటాం, చుట్టుముట్టు అన్నదమ్ములు.
అందరు ఇన్నే ఉండరు. మరి ఏం చెప్తుండ్రు అంటే అధికారులు వచ్చి ఏమైనా చెప్తుర్రా మీకు అసలు?